హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో మనం parivahan వెబ్సైట్ నుంచి vehiclehistory report ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. అసలు vehiclehistory report అంటే ఏంటో ముందుగా తెలుసుకుందాం. vehiclehistory report తో వెహికల్ యొక్క ప్రెజెంట్ ఓనర్ ఎవరు, వారి అడ్రస్ ఏంటి, అలానే వెహికల్ కి ట్యాక్సెస్ అన్నీ కరెక్ట్ టైంకి పే చేశారు లేదా, ఇన్సూరెన్స్ ఉందా లేదా అనేది ఈ రిపోర్ట్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ రిపోర్ట్ తీసుకోవడానికి మనకు కావాల్సింది వెహికల్ నంబర్, ఎంజిన్ నంబర్, అలానే లింక్ మొబైల్ కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ రిపోర్ట్ ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా parivahan వెబ్సైట్ ఓపెన్ చేయాలి. Vehicle related services option select చేసుకోండి. ఇప్పుడు స్టేట్ సెలెక్ట్ చేసుకోగానే వాహన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. మీ ఆర్టీఓ ఆఫీస్ని ఎంచుకుని I accept check బాక్స్ను టిక్ చేసి ప్రొసీడ్ క్లిక్ చేయండి. పాపాప్లో మళ్ళీ ప్రొసీడ్ క్లిక్ చేయండి. టాప్ లెఫ్ట్లో అనేక రకాల సేవలు అందుబాటులో ఉన్నాయి. మనకు కావాల్సిన హిస్టరీ రిపోర్ట్ సర్వీసెస్లో అడిషనల్ సర్వీసెస్లో నో your vehicledetails pi click చేయండి. ఇప్పుడు మీ బండి రిజిస్ట్రేషన్ నెంబర్, చాసిస్ నెంబర్, అలానే ఇంజిన్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి వెరిఫై డీటెయిల్స్ క్లిక్ చేయాలి. జనరేట్ ఓటీపీ క్లిక్ చేయగానే మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ సెండ్ అవుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేయాలి. మీరు చూడవచ్చు, మీ vehiclehistory report ఈ విధంగా వస్తుంది. ఇందులో ఓనర్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. వెహికల్ డీటెయిల్స్లో receipt number, fee amount, tax details ఉంటుంది. అలాగే insurance company, insurance type, cover note అన్ని వివరాలు ఉంటాయి. ప్రింట్ క్లిక్ చేసి ప్రింట్ ఆర్ పీడిఎఫ్లో సేవ్ చేసుకోండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, వెహికల్ రిలేటెడ్ హిస్టరీ రిపోర్ట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.